సోదరులారా, మీకందరికి దండం పెట్టి చెప్తా ఉన్నా, ఇవాళ వేదికల మీద మాటలు మాట్లాడతారు. మొన్న కొందరు ఈయన రేవంత్ రెడ్డి గారి ఫ్లెక్సీకి పాల పాకెట్లు విసుకుతారు. వెనకటికోసారి అన్నాడు ఒక ఆయన, ఒక పత్రిక ఆయన, బడుగు నేతలు కాదు బాడుగ నేతలు అని. మన దాంట్లో కూడా ఒక ఐదారు మంది బాడుగ నేతలు ఉండి ఈ జాతిని తాకట్టు పెట్టడానికి చూస్తా ఉర్రు. యువకులు, పెద్దలు అందరూ కూడా ఒకసారి ఆలోచించండి. మన ఓట్లు మనం వేసుకుంటే 42% కాదు సుమా, ఈ భారతదేశంలో ఉన్న 540 పార్లమెంటు స్థానాలు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 119 అసెంబ్లీ స్థానాలు కూడా మన చేతులకే వస్తాయనే విషయాన్ని మీతో మనవి చేస్తా ఉన్నా. అది ఇంకెంతో దూరంలో లేదు. అది తుపాకీ బట్టి యుద్ధం చేయాల్సిన పని లేదు, లాఠీ బట్టి ఫైటింగ్ చేయాల్సిన పని లేదు. మనకు నాయకత్వం ఉంది. రాజ్యాంగం ఇచ్చిన ఓటు హక్కును పడదసాటు పోయి అమ్ముడు పోకుండా మన ఓటు మనం వేసుకుంటే తప్పక రాజ్యాధికారం వస్తుందనే విషయాన్ని నేను మనవి చేస్తా ఉన్నా.